జనగామ జిల్లా స్టేషన్గన్పూర్ నియోజకవర్గం లింగాలఘన్పూర్ మండలంలోని పలు గ్రామాల లబ్ధిదారులకు ఎమ్మెల్యే కడియం శ్రీహరి చెక్కులను పంపిణీ చేశారు. అరవై ఏడు కళ్యాణలక్ష్మి పథకం చెక్కులు, పదకొండు లక్షల వెయ్యి విలువైన ఆర్థిక సహాయం చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కడియం శ్రీహరి మాట్లాడారు.
నలభై ఒకటి మాత్రమే విచారణలో ఉన్నాయి సార్. ఈ నలభై ఒకటి కూడా గత రెండు మూడు నెలల నుంచి వచ్చినాయి ఉన్నాయి సార్. అవి కూడా త్వరితగతిన విచారణ రోజు మనం పంపిణీ చేస్తున్నాం సార్. ఇంకా మనకు నలభై ఏడు చెక్స్ అంటే శాంక్షన్ అయ్యి ఆర్డీఓ ఆఫీస్ నుంచి మనకు షాది ముబారక్ చెక్కులు ఈరోజు అరవై ఏడు మనం పంపిణీ చేస్తున్నాం సార్. లింగాల గన్పూర్కు ఎనిమిది, నెల్లుట్ల పది, కల్లెం మండలంకు మొత్తం ఇప్పటి వరకు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకం కింద పద్దెనిమిది వందల అరవై మూడు మంది లబ్ధిదారులకు మనకు చెక్కులు కూడా పంపిణీ చేయడం జరిగింది సార్. వీటి విలువ ఉంది సార్. కాగా ఈ ఆర్థిక సంవత్సరంలో మనకు అంటే ఏప్రిల్ నుంచి మొదలు పెట్టుకుంటే సార్ మొత్తం మనకు లింగాల ఘన్పూర్ మండలంకు నూట
ప్రజల ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యేగా గెలిచి దాదాపుగా ఇరవై రెండు మాసాలు అవుతున్నది.
మండల కాంగ్రెస్ నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము.
ఈ ఇరవై రెండు మాసాలలో ప్రజలకిచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని, ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని, నియోజకవర్గ సమస్యలపైన అభివృద్ధి కార్యక్రమాలపైన ఎప్పటికప్పుడు వినతి పత్రాలు, రిప్రజెంటేషన్లు తయారు చేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరిగింది.
సోషల్ మీడియా
గౌరవ ముఖ్యమంత్రి గారికి నా పట్ల ఉన్న గౌరవంతో ఈ నియోజకవర్గ ప్రజల సంక్షేమం పైన ఉన్న ప్రేమతోని ఈ ఇరవై ఒక్క మాసాలలో ఒక వెయ్యి ఇరవై ఐదు కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి పనులకు మంజూరు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా జనవరి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మంజూరైన వాటిని మాత్రమే నేను నా డెవలప్మెంట్ స్టేట్మెంట్లో మీడియా మిత్రులందరూ కూడా ఇవ్వడం జరిగింది. అందులో ఏ ఒక్కటి కూడా గత ప్రభుత్వంలో మంజూరైన అభివృద్ధి కార్యక్రమం లేదు. నేను ఇచ్చిన స్టేట్మెంట్లో ఎక్కడ చిన్న పొరపాటున్నా దానికి బాధ్యత వహించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. వాస్తవంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే అత్యధిక నిధులు తీసుకువచ్చి ఇరవై ఒక్క మాసాలలో ఒక వెయ్యి ఇరవై ఐదు కోట్ల అభివృద్ధి నిధులు తీసుకువచ్చి బ్రహ్మాండంగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. కొంత కొంతమందికి కన్ అభివృద్ధి కనిపించడం లేదు. ఇవాళ స్టేషన్గన్పూర్ నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం జరుగుతున్నది. చిన్న గ్రామమైనా పెద్ద గ్రామమైనా తండా అయినా ఐదో పదో పదిహేనో ఇరవయో ఆ గ్రామ జనాభాను బట్టి ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేయడం జరిగింది. నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో ఇవాళ ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు దా సమీక్ష కూడా చేయడం జరిగింది. ఎవరికి ఏ రకమైన ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నాది. అయితే ఈనాడు ఒక వెయ్యి ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులతో కూడిన డెవలప్మెంట్ స్టేట్మెంట్ను నేను ఇస్తే కొంతమంది సంస్కారం లేకుండా సభ్యత లేకుండా ఆ స్టేట్మెంట్ కూడా మరి కాలబెట్టడం జరిగింది. నేను అడుగుతున్న ఆ పెద్ద మనుషులను, వాళ్ళ పేరు ఎత్తదలుచుకోలేదు, వాళ్ళని ఒక మాట కూడా నేను అనదలుచుకోలేదు, నా సభ్యత నేను కోల్పోదలుచుకోలేదు. ఆ పెద్ద మనుషులను అడుగుతున్నా, ఈ స్టేట్మెంట్లో ఏది తప్పో మీరు చెప్పండి. ఫలానా వర్క్ మీరు చెప్పారు, ఇది మేము గతంలోనే తెచ్చాము, లేదా ఫలానా వర్క్ మీరు చెప్పారు, ఇది మంజూరు కాలేదు, ఫలానా వర్క్ మీరు చెప్పారు, ఇది అసలు లేనే లేదు. ఇలాంటి సమాచారం ఏమైనా మీ దగ్గర ఉంటే దయచేసి మీడియా ద్వారా ప్రజలకు చెప్పండి. తప్పకుండా నేను ప్రజలకు సమాధానం ఇచ్చుకుంటాను. అలా కాకుండా పని లేని పసలేని పదిహేను సంవత్సరాలు ఏం చేసిందో మీకే తెలియాలి. నేను ఊరికే మాటి మాటికి మాట్లాడడం కూడా బాగుండదు. పదిహేను సంవత్సరాలు ఈ నియోజకవర్గానికి అన్యాయం జరిగింది. అధికార పార్టీలో ఉండి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకునే పరిస్థితులలో అభివృద్ధి పట్టించుకోలేదు, ప్రణాళిక లేదు, సంక్షేమం లేదు, అన్ని రకాలుగా నష్టపోయినాం. ఇప్పుడు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి నేను నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఒకవేళ మీకు మనసు ఉంటే ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, ప్రజల కష్టాలు దూరం చేయాలని ఆలోచన ఉంటే సహకరించండి, లేకుంటే మీ కర్మ.